నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ స్థాయిని మర్చిపోయి దిగజారుడు మాటలు మాట్లాడిన ప్రతిసారి కూడా ఇంతకంటే బహుశా ఇంకెవరూ దిగజారరేమో అనిపిస్తుంది. అంతకంటే దిగజారడానికి ఇంకేముంటుంది అని కూడా అనుకుంటూ ఉంటాము. కానీ మంత్రి కొండా సురేఖ ktr ను విమర్శించడానికి సమంత, naga chaithanya, nagarjuna, rakulpreeth singh వీళ్ళందరినీ వాడుకుని చేసిన వ్యాఖ్యలు అత్యంత హేయమైనవి, ఆశ్చర్యానికి గురిచేసేలాంటివి.
Naga Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది. ఎందుకంటే ఎందుకని ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి nagarjuna వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు.
బాధ్యతాయుతమైన మంత్రిగా ఆధారాలు లేకుండా ఏది మాట్లాడకూడదు అనే విషయము కొండా సురేఖ గారికి కొత్తగా నేర్పించాలా? కానీ కొండా సురేఖ ఆధారాలు లేకుండా వ్యక్తిగత ఆరోపణలు, ఇతర ఇతర వ్యక్తుల ప్రైవేట్ జీవితాల మీద దిగజారుడు మాటలు మాట్లాడడమే ఘోరము అనుకుంటే ఆ మాటల మీద జాతీయ స్థాయిలో విమర్శలు వచ్చిన తర్వాత సమంత, naga chaithanya, rakulpreeth singh చాలామంది ఆర్టిస్టులు, ఇండస్ట్రీ మొత్తం ఏకమై స్పందించి నిరసన తెలియజేసిన తర్వాత సమంతని క్షమాపణలు కోరినట్లే కోరి మళ్ళీ అదే మాటల్ని తిప్పి తిప్పి చెప్పడాన్ని ఇంకేమనుకోవాలి?
పోనీ సరే, నేను చెప్పింది తప్పే. మరి ఇప్పటి వరకు naga చైతన్యకి సమంతకి ఎందుకు విడాకులైనాయి అన్న విషయం ప్రపంచానికి తెలుసా? తెలియదు కదా. ఏమన్నా nagarjuna సైడ్ నుంచి ఫ్యామిలీ నుంచి ఏమన్నా చెప్పారా? ఆ అమ్మాయి చెప్పుకోలేదు కదా ఈ విషయం. ఆ అమ్మాయి చెప్పుకుంటుందా? చెప్పుకోలేదు. మాకు ఇంటర్నల్గా ఇచ్చిన తెలిసిన సమాచారం ఇండస్ట్రీ నుంచి. ఈ రోజు ఈ రోజు నాకు మా కోపం వచ్చింది, మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడేసిన.
కొండా సురేఖ గారు రాజకీయాల్లో కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు. ముప్పై ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది ఆమెకి. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఆమె పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో మంత్రిగా వర్క్ చేశారు ఆమె. ఇప్పుడు రెండోసారి మంత్రిగా వర్క్ చేస్తున్నారు. విచిత్రం ఏంటంటే గతంలో ఆమె స్వయంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖకు మంత్రిగా కూడా వర్క్ చేశారు. అంటే రాష్ట్రంలో ఉండే మహిళల ఆత్మగౌరవము, భద్రత, సంక్షేమానికి భరోసా ఇచ్చే సున్నితత్వాన్ని మొత్తం వ్యవస్థకు అలవాటు చేయించే కీలకమైన బాధ్యతల్లో ఆమె పనిచేశారు. కనీసం ఆ విషయాన్ని కూడా మర్చిపోయి ఆమె ఇప్పుడు మాట్లాడుతున్నారు. బజారులో పడి కొట్లాడుకున్నప్పుడు అజ్ఞానంతో అదుపు తప్పి మాట్లాడేలాంటి గాలి మాటలు బాధ్యతాయుతమైన మంత్రి మాట్లాడకూడదు కదా. గతంలో ఎప్పుడో ఆమె మరో మహిళతో ఫోన్లో మాట్లాడిన ఆడియో కూడా ఇప్పుడు వైరల్ అయింది. దాన్నైతే కనీసం మనం ప్లే చేసి కూడా ఇక్కడ చూపించలేం. ఇలాంటివన్నీ విన్నప్పుడే ఇలాంటి వాళ్ళ మన మంత్రులు, ఇలాంటి వాళ్ళన మనం ఓట్లేసి గెలిపించుకుంది అని చెప్పి ఓట్లేసిన ప్రజలు సిగ్గుపడాల్సిన పరిస్థితి. మంత్రి కొండా సురేఖ మీద హీరో nagarjuna నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. ఆమె మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆయన కోర్టును కోరారు. బహుశా ఈ లీగల్ ఫైట్ చాలా వేగంగా కొనసాగుతుందేమో చూడాలి. ఇలాంటి వ్యాఖ్యలు వ్యక్తిగతంగా ఆమె స్థాయిని దిగజార్చడం మాత్రమే కాదు, మొత్తం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇవి సిగ్గుచేటు. అసలు ఈ ఇష్యూని కొండా సురేఖ ఎందుకు పైకి తీసుకొని వచ్చారు?
ఆమె స్వయంగా సోషల్ మీడియాకు ఒక విక్టిమ్గా ఇదంతా స్టార్ట్ అయింది. ఒకసారి ఫోటో చూడండి. ఇది బీఆర్ఎస్ సోషల్ మీడియా సపోర్టర్ చేసిన ఒక ట్రోల్ కొండా సురేఖ మీద. మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఒక మీటింగ్లో కొండా సురేఖకు పూలమాలతో స్వాగతం చెప్పారు. దాన్ని బీఆర్ఎస్ మద్దతుదారుడైన ఒక వ్యక్తి వక్రీకరిస్తూ వాళ్ళిద్దరికీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇచ్చారా అనేలాగా ఈ పోస్ట్ చేశారు. బీఆర్ఎస్ తన్ని ట్రోల్ చేస్తుండడం మీద ఆమె మీడియా ముందుకొచ్చి బోర్న ఏడ్చారు కూడా.
షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమమైన మాటగా దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తా ఉంది.
తన ఫోటో పెట్టుకున్న వ్యక్తి మంత్రి కొండా సురేఖను ట్రోల్ చేస్తుండడం మీద మాజీ మంత్రి హరీష్ రావు క్షమాపణలు కోరారు. తన మూలంగానే ఆమె ఇలా బాధపడుతుంది కాబట్టి ఎంపీ రఘునందన్ రావు కూడా ఆమెను క్షమాపణలు కోరారు.
నా వల్ల వారికి కలిగినటువంటి అసౌకర్యానికి చింతిస్తూనే తప్పకుండా దీని మీద చట్టప్రకారమైనటువంటి అన్ని చర్యలు కూడా తీసుకుంటాం.
అయితే తనకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr క్షమాపణలు చెప్పాలి అనేది కొండా సురేఖ డిమాండ్. ఇక్కడ ఆమెకు ఆ హక్కు కూడా ఉంది. ఖచ్చితంగా క్షమాపణలు ఆమె కోరచ్చు. అవసరమైతే ఆ పోస్ట్ పెట్టిన వ్యక్తిని బయటికి లాగి అతని మీద చర్యలు తీసుకోవచ్చు, అతని మీద కేసు పెట్టి జైలుకు పంపించవచ్చు. నిజంగా అట్లా చేసుంటే మాత్రము చాలా బాగుండేది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇట్లాంటి హంటింగ్, which hunting చాలా ఎక్కువైపోయింది. ముఖ్యంగా మహిళల మీద, జర్నలిస్టుల మీద, మహిళా పొలిటీషియన్ల మీద ఇలాంటి which hunting political పార్టీల తరఫున అన్ని పొలిటికల్ పార్టీల నుంచి కొనసాగుతోంది ఎప్పటి నుంచో. దానికి చెక్ పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. కానీ ఇక్కడ కొండా సురేఖ ఆ పని చేయలేదు. అలా చేయకుండా ఆమె samanatha naga chaithanya విడాకులకు కారణాలు ప్రజలకు చెప్పేలాగా చేయడము, దాని ద్వారా ktr ని అవమానించాలనో విమర్శించాలనో చూడడము అనేది ఆమె తీసుకున్న విధానము, వాడిన భాష, మాట్లాడిన తీరు, ఎక్స్ప్రెస్ చేసిన విధానము అనేది యాక్సెప్టబుల్ కాదు. అత్యంత జుగుప్సాకరం. అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడిన గౌరవనీయ మంత్రికి హీరోయిన్ samanatha ఎంత అద్భుతంగా సమాధానం ఇచ్చిందో, తన స్పందన తెలియజేసిందో నేను అది యాజ్ టీజ్గా మీకు చదివి వినిపిస్తాను, వినండి. ఒక మహిళగా బయటికి వెళ్ళి ఒక ప్రొఫెషన్ చేపట్టడానికి, ప్రేమలో పడడానికి, ఆ ప్రేమలో నుంచి తిరిగి బయటపడడానికి, ముఖ్యంగా స్త్రీని ఒక వస్తువుగా చూసే సినీ పరిశ్రమలో నిలదొక్కుకొని పోరాడడానికి ఎంతో బలము, గుండె ధైర్యము కావాలి. నా ప్రయాణం అలా నన్ను మలిచినందుకు నేను గర్వపడుతున్నాను. దయచేసి దాన్ని చిన్నబుచ్చకండి. సురేఖ గారు, ఒక మంత్రిగా మీ మాటలకు చాలా విలువ ఉంటుందనే విషయం మీకు తెలుసనే నేను అనుకుంటున్నాను. వ్యక్తుల ప్రైవసీని గౌరవించాలి అని, బాధ్యతాయుతంగా ఉండాలి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను. విడాకులు తీసుకోవడం నా వ్యక్తిగత అంశము. ఆ విషయంలో మీరు ఎటువంటి ఊహాగానాలకు ఆస్కారం ఇవ్వకూడదు అని చెప్పి నేను కోరుతున్నాను. ఎవరైనా వాళ్ళ వ్యక్తిగత విషయాలను వాళ్ళ వరకే పరిమితం చేసుకుంటే వాటిలో విపరీతార్థాలు వెతకూడదు. నా విడాకుల విషయంలో రాజకీయ కుట్రలేమీ లేవు. పరస్పర అంగీకారము, స్నేహపూర్వకంగా తీసుకున్న విడాకులవి. రాజకీయ పోరాటాలకు దయచేసి నన్ను దూరంగా ఉంచండి. నేను ఎప్పుడూ రాజకీయాలకు దూరంగానే ఉన్నాను, ఇక మీదట కూడా అలాగే ఉంటాను.
తనకు సెలబ్రిటీ కాబట్టి తన ప్రతి మాట ఎంతోమందికి చేరుతుంది, ఎంతోమందిని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సమంత అత్యంత స్థితప్రజ్ఞతతో స్పందించారు ఎక్స్లో. మంత్రి కొండా సురేఖ డైరెక్ట్గా nagarjunani naga chaithanyani వాళ్ళ క్యారెక్టర్స్ని అటాక్ చేసేలాగా మాట్లాడారు కాబట్టి nagarjuna సహజంగానే చాలా సీరియస్గా స్పందించారు. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలను మీ ప్రత్యర్థుల్ని విమర్శించడానికి వాడుకోకండి, దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అబద్ధము, అవాస్తవము అని చెప్పి nagarjuna ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆ తర్వాత పరువు నష్టం దావా కూడా వేశారు. ఈ మొత్తం కొండా సురేఖ nagarjuna ఫ్యామిలీ చుట్టూ జరిగిన ఈ మొత్తం వ్యవహారంలో అత్యంత సీరియస్గా రియాక్ట్ అయిన వ్యక్తి అక్కినేని అమల. సాధారణంగా అత్యంత సౌమ్యురాలు, జంతు ప్రేమికులు అయిన అమల తన కుటుంబం మీద, భర్త మీద కొండా సురేఖ తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం మీద చాలా సీరియస్గా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. డైరెక్ట్గా రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని ట్యాగ్ చేస్తూ మీ నాయకుల్ని కొంచెం అదుపులో పెట్టుకోండి అని చెప్పి చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు ఆమె. అమల ఏమన్నారు అంటే, ఒక మహిళా మంత్రి ఒక రాక్షసిలా మారి ఎలాంటి ఆధారాలు లేకుండా పాపిష్టి కల్పిత నిరాధార ఆరోపణలు చేయడం సిగ్గుచేటు. పరువుగా బతికే పౌరులను మంత్రి తన రాజకీయ యుద్ధంలో బలిపశువులుగా వాడుకోవడము నన్ను దిగ్భ్రాంతికి గురిచేసింది. రాజకీయ నాయకులే ఇంతగా దిగజారి నేరగాలులాగా ప్రవర్తిస్తే దేశం ఏమైపోతుంది? నా భర్త గురించి ఇలాంటి అసత్యాలను చెబుతున్న వాళ్ళను మీరు నమ్ముతారా? ఇది సిగ్గుచేటు. మీ రాజకీయ లబ్ధి కోసం మా కుటుంబాన్ని ఇందులోకి లాగద్దు. మిస్టర్ రాహుల్ గాంధీ, మీరు వ్యక్తుల గౌరవ మర్యాదలకు విలువనిచ్చేవారైతే దయచేసి మీ నాయకుల్ని అదుపులో పెట్టండి. మీ మంత్రితో ఈ విషపూరిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకునేలాగా చేసి నా కుటుంబానికి క్షమాపణలు చెప్పించండి. ఈ దేశ పౌరులను కాపాడండి అని చెప్పి అమల ఎక్స్లో చాలా ఆవేదనగా ఈ పోస్ట్ చేశారు. పొలిటీషియన్స్ సెలబ్రిటీస్ కంటే చాలా బాధ్యతగా ఉండాల్సిన వ్యక్తులు, ఎందుకంటే డైరెక్ట్గా పాలసీ మేకర్స్, పీపుల్ రిప్రజెంటేటివ్స్ కాబట్టి. కానీ మన రాజకీయ నాయకుల్లో మేమేం మాట్లాడినా నడిచిపోతుంది, అందులోనూ అధికారంలో ఉన్నాం కాబట్టి బాగా నడుస్తుంది అనే ధోరణి విపరీతంగా పెరిగిపోయింది. కొండా సురేఖ అలాంటి సీరియస్ మాటల్ని ఎలా మాట్లాడగలిగారు? దానికి ఒక నేపథ్యం కూడా ఉంది. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు, అప్పుడు మంత్రిగా ఉన్న ktr ని విమర్శించడానికి ఒక హీరోయిన్ పేరు తీసుకొని మాట్లాడారు, ద్వంద్వార్థం వచ్చేలాగా మాట్లాడారు.
ktr పాత్ర ఉందా, రకుల్ ప్రీత్ పాత్ర ఉందా, ఇంకొకరి పాత్ర ఉందా, నేను ఎవ్వరి మీద ఆరోపణ చేస్తలేను. అది విచారణ తేలాల్సింది. నేను విచారణ అధికారిని కాదు. వారు ktr కి అత్యంత సన్నిహితుల, సహచరుల అని కూడా నేను ఆరోపణ చేస్తలేను.
ఇవాళ పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఈ డ్రామారావు తిరిగేది ఎవరితోనే? సినిమా వాళ్ళతోనే కదా. మన చేనేత కార్మికులకు బ్రాండ్ అంబాసిడర్ను తెచ్చిండు ఎవరే? ఈడ సిరిసిల్లకు తెచ్చిండు కదా ఒక ఆమెను. ఎవరు ఆమె పేరు? సమంత.
మాకు సమంత కావాలనా? అగ్గిపెట్టెలు పట్టే చీరలు నేసే మా చేనేత కార్మికులకు సమంత సోకులు కావాలనా?
పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు మాత్రమే కాదు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఏమన్నారో ఒక్కసారి వినండి.
ఆయన మాట్లాడుతుండు ktr, ఆ కొద్దిమంది విన్నామని. ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు?
మంది సంసారాల్లో అని చెప్పి ఆయన వాడిన మాటల్ని ప్రతి యూట్యూబ్ ఛానలు, దాని గురించి రాసిన ప్రతి వెబ్సైటు కూడా ఆయన అన్నది naga chaithanya samanatha విడాకుల గురించే అని చెప్పి రాశాయి. నేను అన్నది అలా కాదు అని కూడా ఆయన ఎప్పుడూ ఖండించలేదు, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. బహుశా కొండా సురేఖ గారు మా లీడరు, మా నాయకుడు కూడా ఇలాంటి ఆరోపణలు చాలాసార్లు చేశారు కదా, నేను చేస్తే తప్పేముందులే అని అనుకున్నారో ఏమో కానీ ఓపెన్గా కామెంట్స్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అయినా మినిస్టర్ కొండా సురేఖ అయినా పూర్తిగా వ్యక్తుల జీవితాల గురించి తప్పుడు అభిప్రాయం కలిగేలాగా, వాళ్ళ గౌరవ మర్యాదలకు భంగం కలిగేలాగా అస్సలు మాట్లాడకూడదు కదా. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే గతంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు ఒక్కరంటే ఒక్కరు కూడా వాటిని ఖండించలేదు. సినిమా ఇండస్ట్రీ నుంచి అస్సలు ఖండించలేదు, nagarjuna ఫ్యామిలీ నుంచి అయితే అసలే ఖండించలేదు. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అని అంటారు. అలాంటిది చాలా పెద్ద వ్యాఖ్యలు చేసినప్పుడు కనీసం చిన్న కర్రతో కూడా కొట్టే ప్రయత్నము nagarjuna ఫ్యామిలీ చేయలేదు, లేకపోతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరూ చేయలేదు. అందుకే అట్లాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా కూడా సినిమా ఇండస్ట్రీ కానీ లేకపోతే సంబంధిత స్టేక్ హోల్డర్స్ ఎవరైనా సరే ఖచ్చితంగా చాలా సీరియస్గా స్పందించాలి, కేసులు కూడా బుక్ చేయాలి. లేనిపోని ఆరోపణలు చేసినప్పుడు ముఖ్యంగా మహిళలకు సంబంధించి లేదా వ్యక్తిగత వ్యవహారాలకు సంబంధించి, రిలేషన్స్కి సంబంధించి ఎలాంటి వ్యాఖ్యలు చేసినా లైట్ తీసుకోవడానికి వీల్లేదు. అది ఇండస్ట్రీలో సంబంధించిన వాళ్ళు కానీ, పొలిటీషియన్స్ కానీ, జర్నలిస్టులు కానీ ఎవరు చేసినా కూడా ఖచ్చితంగా వాళ్ళని బాధ్యుల్ని చేసేలాగా కేసులు నమోదు చేయాలి. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు ప్రజల డబ్బును జీతాలుగా తీసుకుంటున్నారు. మంత్రులకైతే ఇంకా ఎక్కువ సౌకర్యాలని ప్రజలు కల్పించారు. దాని అర్థము వాళ్ళ విలువైన టైంలో ప్రతి క్షణాన్ని కూడా ప్రజల కోసం, ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం పనిచేయాలి. కానీ దిక్కుమాలిన పనికిమాలిన వ్యవహారాల చుట్టూ ప్రజలిచ్చే డబ్బుని వృధాగా ఖర్చు చేయకూడదు, ప్రజలిచ్చిన పొజిషన్ని వృధాగా దుర్వినియోగం చేయకూడదు. కానీ వీళ్ళు దుర్వినియోగం చేస్తుండడం వల్ల ఏమవుతుంది? ప్రజలు ఖర్చు చేస్తున్న ప్రజాధనం వృధా అవుతుంది. అంతకంటే ముఖ్యంగా అందరి టైము వేస్ట్ అవుతుంది. ఒకరు ఒక దిక్కుమాలిన వ్యాఖ్యలు చేయడము, దాని చుట్టూ భయంకరమైన చర్చ జరగడము, దాన్ని మళ్ళీ ప్రజలంతా చూడడము, ఇట్లాంటి క్షమాపణలు, కేసులు, దాని చుట్టూ మళ్ళీ ఫాలో అప్ స్టోరీలు, ఇదంతా కూడా ప్రజాధనాన్ని డైరెక్ట్గా వృధా చేయడము అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరేమంటారు? పోస్ట్ చేయండి మీ కామెంట్స్ని. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.